హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మన Flavours Of Kuchipudi ఫాలో చేసి లైక్ కొట్టండి. వెజ్ బిర్యానీలోకైనా నాన్ వెజ్ బిర్యానీలోకైనా ఎంతో టేస్టీగా ఉండే మసాలా తయారు చేసేసుకుందాం రండి. ఈ మసాలాలో మేము ఏమేమి వాడుతున్నామో అన్నీ మీకు చూపించే వేస్తామండి. మేము చేసే ప్రతి ఐటెం కస్టమర్కి ఎలా కావాలంటే అలా చేసి ఇస్తాము. ఇవాళ మన కస్టమర్ ఒకళ్ళు వెజ్ బిర్యానీ మసాలా కావాలన్నారు. వాళ్ళ కోసం అప్పటికప్పుడుగా ఫ్రెష్గా ప్రిపేర్ చేస్తున్నాం. మన Flavours Of Kuchipudi నందు ఏ ఐటమ్ అయినా కస్టమర్కి నచ్చినట్టే చేస్తామండి. కస్టమర్కి నచ్చినట్టు చేస్తేనే కదండి మన మీద వాళ్ళకి నమ్మకం కలుగుతుంది. మేము చేసే ప్రతి ఐటెం కూడా, దీనికి ఉపయోగించే ప్రతి ఐటెం కూడా అన్నిటిని వేయించే ఉపయోగిస్తామండి. ఏది వే వేయించుకోకుండా వేయం. అలా వేయించటం వల్ల ఫ్లేవరు టేస్ట్ కూడా పెరుగుతుంది, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఈ బిర్యానీ మసాలాని వెజ్ బిర్యానీలోనే వేసుకోవచ్చు, నాన్ వెజ్ బిర్యానీలోనే వేసుకోవచ్చు. మసాలా ఎక్కువ రోజులుండి వాటి ఫ్లేవర్ పోకుండా ఉండాలంటే గాజు సీసాలో నిల్వ చేసుకోవాలండి. మీకు కూడా ఇలాంటి మసాలాలైనా పొడులైనా ఏమైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకుంటే మీకు అప్పుడప్పుడు ఫ్రెష్గా మేము ప్రిపేర్ చేసి పంపిస్తాం. వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఆ పొడి ఈ పొడి అని కాదు, ఏదైనా చేసిస్తామండి. బయట దొరికే ఏ పొడిలో అయినా ప్రిజర్వేటివ్స్ కలుపుతారండి. మన Flavours Of Kuchipudi నందు ప్రతి ఐటెం కూడా వీడియో చేసి చూపిస్తామండి. ప్రాసెస్ కూడా మీరు కళ్ళారా చూడొచ్చు. మీకు కూడా ఇలాంటి మసాలాలు కావాలంటే మా ఉన్న Flavours Of Kuchipudi కి ఆర్డర్ పెట్టుకోండి. ఇంకొక ఐటెం వచ్చి కూర ఫ్రై కారం అండి. దీన్ని ఫ్రైలోకి ఉపయోగించుకుంటారు. దీంట్లోకి వేరుశనగ గుళ్ళు, పచ్చి కొబ్బరి, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు ఇలాంటివన్నీ ఉపయోగిస్తామండి. దీన్ని చక్కగా ఏ ఫ్రై చేసుకున్నా కూడా అన్ని ఫ్రైలోకి ఉపయోగించుకోవచ్చు. కూరని దించేసుకునే ముందు ఈ కారాన్ని కొంచెం జిమ్ముకుంటే చాలండి. ఇంకా దీంట్లో ఏమి వేసుకోక్కర్లేదు. అడిషనల్గా ఇంకా కారం ఏమి వేయక్కర్లేదండి, దీంట్లోనే కారం ఉంటుంది. ఎయిర్ టైట్ గాజు సీసాల్లో పెట్టుకుంటే నెల రోజులైనా నిల్వ ఉంటుందండి. బిర్యానీ మసాలా కావాలన్నా, నాన్ వెజ్ మసాలా కావాలన్నా, కూర ఫ్రై కారం కావాలన్నా, కూర మసాలా కారం కావాలన్నా ఏదైనా అండి మీరు ఆర్డర్ పెట్టుకున్నాక వెంటనే ప్రిపేర్ చేసి పంపిస్తాం. ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటాయి. వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. మన Flavours Of Kuchipudi లైక్ చేసి, ఫాలో చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.